సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది IleanaDCruz. లేటెస్ట్గా ఈమె ఓ తీపి కబుర్ను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. జూన్ పంతొమ్మిదిన మగబిడ్డకు జన్మనిచ్చినట్లు ప్రకటించారు. అలానే బాబుకు కియాను రఫే డోలన్ అని పేరు పెట్టినట్లు తెలిపారు. బాబు ఫోటోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడంతో పిక్ ఫుల్ వైరల్ అవుతోంది. దీంతో ఇలియానాకు సినీ ప్రముఖులు నేటిజన్ల నుంచి శుభాకాంక్షలు చెప్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. కాగా ఇలియానా రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో మొదటి బిడ్డకు జన్మనిచ్చానని ఇలియానా పోస్ట్ పెట్టారు. బాబుకు కోవా ఫినిక్స్ డోలన్ అని పేరు కూడా పెట్టినట్లు రాసుకొచ్చారు. అప్పటికి తన మ్యారేజ్ విషయం సీక్రెట్గా ఉంచడంతో ఆమె భర్త ఎవరా అని తెగ పోస్టులు పెట్టారు. ఆ తర్వాత మైకేల్ డోలన్ను రహస్యంగా వివాహం చేసుకున్నట్లు క్లారిటీ ఇవ్వడంతో ఈ విషయంపై సద్దుమణిగైంది. ఇలియానా కెరియర్ విషయానికి వస్తే రెండు వేల ఆరులో దేవదాస్ సినిమా ద్వారా తెలుగు చిత్రప్రేమలోకి అడుగుపెట్టారు. తర్వాత పోకిరి, జల్సా, కిక్, జూలై వంటి వరుస హిట్ చిత్రాలతో నటించి టాప్ హీరోయిన్గా ఎదిగారు. చివరిగా రెండు వేల పద్దెనిమిదిలో రవితేజతో కలిసి అమర్ అక్బర్ ఆంటోనీ చిత్రంలో కనిపించారు. అలానే హిందీ చిత్రాల్లో కూడా నటించి మెప్పించారు. ఈ ముద్దుగుమ్మ దో ఔర్ దో ప్యార్, బార్ బార్ దేకో, పగ్లేట్ వంటి సినిమాల్లోనూ నటించారు. ఇటీవల ఆమెకు రైట్ టూ అనే భారీ Bollywood ప్రాజెక్టులో నటించే అవకాశం వచ్చినప్పటికీ కొన్ని కారణాల వల్ల దానిని వదిలేసుకున్నారు. ప్రస్తుతం ఆమె సినిమాలకు దూరంగా ఉంటున్న ఈ భామ కుటుంబ జీవితం గడుపుతూ సంతోషంగా ఉన్నట్లు తెలుస్తోంది.